Hi అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే వంకాయ గోంగూరతో ఒక మంచి కర్రీ అయితే చూపిస్తానండి. అసలు ఇది ఒక్కసారి తిన్నారు అంటే అసలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని చేసామంటే ఒక మూడు నాలుగు రోజుల వరకు కూడాను మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ఇక్కడ గోంగూరను అయితే తీసుకున్నానండి. గోంగూర నుంచి కాడలు అలానే పురుగు పట్టిన ఆకులు ఉంటాయి కదా, వాటిని తీసేసేసుకొని ఒక రెండు మూడు సార్లు దీన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు గోంగూరని వీడియోలో చూపిస్తున్న విధంగా నేను జస్ట్ వీటిని కట్ చేసుకుంటున్నానండి. డైరెక్ట్గా కూడాను వేసుకోవచ్చు, కానీ మనకి అక్కడక్కడ ఆకుల్లాగా కనిపిస్తుంది, అలానే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను దీన్ని కాస్త కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని మనము వంట చేసుకోవడానికి తీసుకున్న ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. అలానే నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోంగూర తీసుకున్నాను అండి. దీనికి ఒక మూడు పొడవు వంకాయలు తీసేసుకున్నాను. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయల్ని కట్ చేసేసుకుంటున్నానండి. ఈ వంకాయలని ఇలా కట్ చేసేసేసుకొని గోంగూరతో పాటు గిన్నెలో వేసేసుకుందాము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది కర్రీ, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంతకుముందు ఈ కర్రీ ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇక్కడ మీడియం సైజు ఒక ఉల్లిపాయని తీసేసుకున్నానండి. ఉల్లిపాయని మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఉల్లిపాయ వేయకుండా సగం వేసి సగం పక్కన పెట్టేసుకోండి, మనం లాస్ట్లో దీన్ని వాడుకోవచ్చు. అలానే ఒక ఆరు ఏడు వరకు పచ్చిమిర్చిని ఘాటైనవి తీసుకోండి. గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే పడుతుంది. దీన్ని పొడవుగా ఇలా చీలికల్లాగా చేసుకొని వేసేసుకుందాము. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసేసుకొని దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన పెట్టేసి జస్ట్ దీన్ని ఇలా కలిపేసేసి వదిలేసేయండి. మూత పెట్టేసేసి జస్ట్ ఐదు నిమిషాల్లోనే ఇది చక్కగా వంకాయ మొత్తము గోంగూర మగ్గిపోతుందండి. ఉల్లిపాయ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అంటే మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకొని కొంచెం చింతపండు రసం అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ గోంగూర పులుపుగా ఉంటుంది కదా, చింతపండు ఎందుకు అనుకుంటున్నారేమో. గోంగూర వేసినా సరే లైట్గా మనం చింతపండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషము అలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లో రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం దీంట్లో కాస్త ఎక్కువగానే పడుతుంది, పులుపు ఎక్కువగా ఉండడం వల్ల. దీన్ని పప్పు గుత్తితో అక్కడక్కడ ముక్క కనిపించే విధంగా మెదుపుకోండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేసేసుకొని దీంట్లో మనము ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిపప్పు వేయండి. పచ్చిపప్పు వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువగా ఉంటే బాగుంటుంది. పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచి వేసేయండి. అలానే ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసేసి ఇవి కాస్త వేగిన తర్వాత కాస్త ఇంగు వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను కూడాను వేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసి కాస్త కరివేపాకు వేసి ఈ పోపుని మనం మెతుపుకున్న గోంగూర వంకాయలో కలిపేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన వంకాయ గోంగూర పులుసు కూర రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియో యూజ్ అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.